మండల మారుమూలలో ఉన్న నారేగాన్పల్లి పంచాయతీలో పూలకుంట్ల పల్లిలో ఈరోజు మనిషికి మనం ఇవ్వడం జరిగింది. ఆయన ఒక షెడ్ కొట్టు కట్టుకోవడం జరిగింది. ఈ ఏదైతే మనం ఏదో ఏదైతే గోకులం షెడ్ ఇస్తున్నామో, ఈ షెడ్లు ద్వారా వాళ్ళ జీవితాల్లో వెలుగు వస్తుంది. రెండు నుంచి మూడు ఆవులు ఉంటాయి, నాలుగు ఆవులు కూడా పెట్టుకోవచ్చు, ఆరు ఆవులు కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా వీళ్ళు వాళ్ళ ఇంటి యజమానికి డబ్బులు అడిగే అవసరం ఉండదు. పూర్తి స్థాయిగా ఆర్థికంగా వాళ్ళ పిల్లల చదువుల కోసం, వాళ్ళ ఇంటి ఖర్చుల కోసం ఈ గో నారేగాన్పల్లి పంచాయతీ వచ్చి మండలానికి మారుమూల పంచాయతీది, అభివృద్ధికి ఏమి నోచుకోలేదు. మీరు ఇక్కడ గెలుచుకొని పోయిన గత పది సంవత్సరాలు ఎమ్మెల్యేలు మీరు ఎలా ఉన్నారు కూడా మీకు చూడలేని పరిస్థితిలో ఎమ్మెల్యేలు ఇక్కడ జరిగింది. ఈరోజు నేను మీ మంచిగా ఉన్నాను. ఏ సమస్య ఉన్నా కూడా కానీ నేను మీ దగ్గర నేనే వస్తాను, మా నాయకులు వస్తారు. ప్రభుత్వం కాదు, మీ ఆస్తులతో చలామణి అయ్యే ప్రభుత్వం కాదు, మీకు మంచి చేసే ప్రభుత్వం ఇది. పూర్తి స్థాయిగా ఈరోజు ఏదైతే ఇచ్చామో, ఇంకా యాభై షెడ్లు గోకులం అడిగాను, ఇంకా యాభై ఇస్తే యాభై మంది రైతులకు, మండలానికి సంబంధించిన రైతులకు ఇస్తాము. మీరందరూ బాగుండాలా, మీ జీవితాల్లో వెలుగుండాలా, మీరు సంతోషంగా ఉండాలా. ఇది కాకుండా ఇంకొక యాభై లక్షల రూపాయలు దాదాపు ఈ మండలానికి ఎన్ఆర్ఈజిఎస్లో రోడ్లు ఇచ్చినాను.